Welcome back to our JHTV channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈరోజు బిగ్ బాస్లో జరిగినటువంటి టాస్క్లో భాగంగా ఇప్పటికిప్పుడే ఈ వీడియో చేయటం జరిగింది. ఎందుకంటే ఇప్పుడే ఈ టాస్క్ చూసాము. టాస్క్ చూసిన తర్వాత అసలుకి రకరకాల యాంగిల్స్ బయటపడ్డాయన్నమాట. అసలు చూసే వాళ్ళకి మనకే చిత్ర విచిత్రమైనటువంటి సన్నివేశాలు మనకు ఎదురయ్యాయన్నమాట. చూసేటువంటి ఆ గేమ్ అనమాట. ఆ గేమ్లో దాదాపు కొంత బాస్కెట్స్ ఇస్తారు. ఎవరైతే అంతకుముందు టెనెంట్స్గా ఉన్నారో వాళ్ళు ఓనర్స్గా మారడానికి అవకాశం ఇవ్వటానికి ఆ యొక్క బాస్కెట్స్లలో ఎంటీ బాస్కెట్స్ ఉంటాయి. ఇటు పక్క నుంచి ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళు బాల్స్ విసిరేయాలన్నమాట. విసిరేసినప్పుడు ఆ బాల్స్ను వాళ్ళు పట్టుకొని కొన్ని కొన్ని రౌండ్ షేప్, సర్కిల్ షేప్లో ఇవి మ్యాట్స్ ఉంటాయి. ఆ మ్యాట్స్ని మీదనే ఉంటూ వాటిని ఎగరకుండా వాటిని పట్టుకొని వాళ్ళ యొక్క బాస్కెట్స్లలో వేసుకోవాలి. బాస్కెట్స్లలో కాదు, ఫస్ట్ వాళ్ళ యొక్క షర్ట్లో కానీ టీషర్ట్స్లో కానీ దాచుకొని వాళ్ళు సంచాలకులు చెప్పిన తర్వాత వెళ్ళి బాస్కెట్లో వేసుకొని వాటిని మళ్ళీ సేవ్ చేసుకోవాలి. సేవ్ చేసుకున్నప్పుడు వేరే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం అన్నమాట. అలాగే అల్టిమేట్గా ఆ యొక్క చివరికి ఎవరికైతే ఎక్కువ యొక్క టాయ్స్ కానీ బాల్స్ కానీ ఉంటాయో వాళ్ళు గెలిచినట్టు విధానం అన్నమాట. దీంట్లో భాగంగా ఫస్ట్ ఫస్ట్ చూసినట్లయితే చివరి వరకు ఏదైతే చూసినటువంటి వాళ్ళకి కొన్ని చిత్రమైనటువంటి చిత్ర విచిత్ర వేషాలు కూడా కనబడతాయి. దీంట్లో ఫస్ట్ ఫస్ట్గా rithu యొక్క చేసినటువంటి ఆగానికి అసలుకి స్టన్ అయిపోతారన్నమాట చూసేటువంటి ప్రేక్షకులు. చివరాఖరి వరకు rithu ఏం చేసింది అనేటువంటిది మనం చివరిలో కొంచెం ఫస్ట్ గేమ్ ఎలా స్టార్ట్ అయింది అనేటువంటి దాని గురించి మాట్లాడుకొని ముందుకెళ్దాము. ఫస్ట్ అయితే స్టార్టింగ్లో సంచాలకుగా డాక్టర్ priya ని సంచాలకుగా చేశారు. చేసినప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లోనే sumansetti, thanuja, మిగతా వాళ్ళు ఎవరైతే Immanuel కానీ వీళ్ళందరూ అక్కడ ఉన్నారనమాట. అప్పుడు స్టార్టింగ్లోనే దాదాపు sumansettiని కూడా అప్పుడు జస్ట్ వాడు వేరే వాళ్ళని కొడుతున్నట్లుగా ఆమె చూసినటువంటి సందర్భంలో అతను ఎలిమినేట్ చేయడం జరుగుతుంది. ఆయన ఆటోమేటిక్గా ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతాడు అనమాట. తర్వాత వచ్చినటువంటి వాళ్ళు ఇంకా మిగిలినటువంటి వాళ్ళు thanuja మిగులుతుంది, Immanuel, తర్వాత వచ్చేసి rithu, అంతకుముందు తన ముందు ఉన్నటువంటి వాళ్ళల్లో flora ఉందన్నమాట, sanjana ఉంది.
sanjana ఏం దాదాపు sanjana flora ఉన్నప్పుడు flora ఆమె అయితే ఆమె యొక్క మెతకతనాన్ని ఆసరాగా తీసుకొని మిగతా వాళ్ళు మొత్తము పక్కన ఉన్నటువంటి sanjana కానీ, దాని తర్వాత రాథోడ్ కానీ, దాని తర్వాత ఇటు పక్క rithu వర్మ అయితే rithu అయితే అందరినీ మ్యాక్సిమం అందరి దగ్గర ఉన్నటువంటి బాక్సులలో తీసుకోవటము, ఆమె యొక్క ఉన్నప్పటికి కూడాను మిగతా వాళ్ళని ఎంటీ చేసి వాళ్ళని ఓడించడానికి ట్రై చేసిందనమాట. ఆ సందర్భంలోనే ఆశాశైనిగా ఉన్నటువంటి flora పాపము కాపాడుకోలేక ఆమె ఎలిమినేట్గా అయిపోతుందన్నమాట. ఆమె ఎలిమినేట్ అయిన తర్వాత sanjana కూడా శాయశక్తులా ట్రై చేసి ఎలిమినేట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు వీళ్ళిద్దరు ఒకటవుతారు అనమాట. వీళ్ళిద్దరు ఒకటయ్యి అప్పుడు ఇప్పుడు నుంచి అసలు గేమ్ స్టార్ట్ అయ్యింది అనమాట. వీళ్ళిద్దరూ ఒకటైన తర్వాత rithu దగ్గర ఏ అయితే బొమ్మలు ఎన్ని ఉన్నాయో వాటి మొత్తాన్ని flora, sanjana వీళ్ళందరూ తీసుకోవటము, ఇది తీసుకొని ఇటుపక్క ఎవరైతే ఉన్నారో Immanuel దగ్గర వాళ్ళ దగ్గర వేసేసేయటము అనేటువంటిది చేశారనమాట. ఆ సందర్భంలో ఈ rithu అసలుకి ఆమె యొక్క అసలు రూపం బయటపడింది అనమాట. sanjanaనైతే ఇక్కడ గొంతు దగ్గర ఇక్కడ గీకటము, గీకినా సరే ఆమె డిఫీట్ చేసుకుంటూనే ఉందన్నమాట. ఆమె ఎలాగైనా సరే వీళ్ళు flora మళ్ళీ flora sanjana ఇద్దరు ఒకటయ్యి ఈ రీతుని ఎలాగైనా సరే ఓడించాలని ఆమె యొక్క బొమ్మల మొత్తాన్ని ఎంటీఫైడ్ అంటే పక్కకు నెట్టేయటము, ఈ వేరే వాళ్ళ బాస్కెట్స్లలో వేయటం అనేటువంటిది జరిగిందనమాట. ఇదంతా గమనించినటువంటి మన రాథోడు మన ఈ అసలు గేమ్ ఆడేటప్పుడు గేమ్ ఫీలింగ్లోనే ఉండాలన్నమాట. కానీ రాథోడ్ చేసినటువంటి ఏదైతే ఆ యొక్క ఫూలిష్నెస్ అది మామూలుగా ఇక్కడ rithu ఓడిపోతుందని గ్రహించుకొని మనోడు ఏదో త్యాగం చేసినట్టు ఆటను మొత్తాన్ని స్పాయిల్ చేస్తాడు అనమాట. జెన్యున్గా ఆడేటువంటి ఆటను మొత్తాన్ని స్పాయిల్ చేసి అక్కడ నుంచి ఇంకా rithu వర్మ యొక్క క్యారెక్టర్ కానీ ఆమె యొక్క మాటలు కానీ భయంకరంగా ప్రతి ఒక్కరిని గోల గోల చేయటము, తర్వాత మిగతా sanjanaను కానీ srija ఈమెని thanujaను కానీ ఎవరిని పడితే వాళ్ళని వాళ్ళ ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడటము అసలుకి వెరీ హారబుల్ అనిపించింది అనమాట. అదేవిధంగా ఇంకా వాళ్ళ ఆమె గురించి ఇప్పుడు మిగతా ఏదైనా మనం చూసి కామెంట్ చూస్తుంటే అసలు ఈ వీక్లోనే ఈ rithu ఎలిమినేషన్లో లేకపోయినా Ritu get out, Ritu get out అన్నట్లుగా కూడా మనం చూస్తున్నాం అనమాట. ఇంకా చూసినట్లయితే అక్కడ రాథోడు అసలుకి ఆమె యొక్క rithu దగ్గర ఉన్నటువంటి టాయ్స్ తీసుకోకుండా అసలుకి ఎందుకు rithu మళ్ళా రివర్స్ గేర్ స్టార్ట్ చేసి రాథోడు దగ్గర ఉన్నటువంటి టాయ్స్ మొత్తం తీసుకుని ఉంటే కనీసం అక్కడి నుంచి కూడా జరగలేదన్నమాట. ఆ సన్నివేశం చూసినటువంటి జనాలకి మామూలుగా వీడు ఏం చేస్తుండో, వీడికి ఏమన్నా లూజ్ అయిందా లేకపోతే బ్రెయిన్ డెడ్ అయిందా అన్నట్లు కూడా అందరికీ అక్కడ సన్నివేశం ఏం అర్థం కావట్లేదు. ఇంక వెంటనే వాడు అలాగనే ఖాళీగా కూర్చోవటము, అప్పుడు rithu ఏమో మొత్తం టాయ్స్ మొత్తం తీసుకోవటం. అప్పుడు మన Immanuel స్టార్ట్ అయ్యి Immanuel మళ్ళీ ఈ రాథోడికి సహాయం చేయాలని వాడి టాయ్స్ ఇంట్లో వేయటము, ఇదంతా ఎలా ఉందంటే అంతా మ్యాక్స్ ఫిక్సింగ్ లాగా అనిపించింది అనమాట. ఇది నా చివరాఖరికి ఏం జరిగిందంటే ఇంకా rithuను మిగతా వాళ్ళు ఎవ్వరూ వదలలేదనమాట. అందరూ sumansetti కానీ, దాని తర్వాత sanjana కానీ, flora కానీ వీళ్ళందరూ ఆమెను కింద పడేసి ఆగమాగం చేసి పారనుకారు. ఆమెని మామూలుగా ధూళు మొత్తం విదిలిచినట్టుగా చేసేసారనమాట. ఆమెని చివరాఖరికి ఓడగొట్టేసేసి ఆమె వెళ్ళిపోయేటట్టుగా కేకలు రంకెలు వేసుకుంటూ పోయిందనమాట. అప్పుడు చల్లబడిందనమాట. అప్పుడు ఇంకా స్టార్ట్ అయినటువంటి అప్పుడు మళ్ళా ఎవరు మిగిలినటువంటి వాళ్ళు రాథోడు, దాని తర్వాత Immanuel, ఈమె thanuja మిగిలిందనమాట. అప్పుడు thanuja కూడా thanuja కోసము వచ్చినటువంటి వాళ్ళల్లో thanujaకు మా sanjana, sumansetti మిగతా వాళ్ళు హెల్ప్ చేయడానికి వస్తే నాకు ఎవరు హెల్ప్ చేయొద్దు, నేను జెన్యున్గా ఆడతాను అని చెప్పేసి అన్నీ ఆమె యొక్క టాయ్స్ని మొత్తం తీసుకొని ఆమె చేసుకోవటం వల్ల తర్వాత ఈమె rithu స్టార్ట్ చేసింది. ఈ rithu ఈ thanujaను మామూలుగా కింద మీద వేసి మొత్తం మామూలుగా ఆగం చేసి ఆమెను పగలగొట్టి చేసి ఆమె యొక్క శక్తికి ఆమెమో మామూలుగా ఒక స్పోర్ట్స్ మూమెంట్ లాగా ఉందన్నమాట rithu, ఈమెమో మామూలు జనరల్గా ఉందన్నమాట. ఇంకా ఆమెను కింద పడేసేసి చివరాకు ఆమె టాయ్స్ మొత్తం తీసుకొని ఆ రాథోడికి వేసిందనమాట. ఇది జరిగినటువంటి విషయం. ఆ సమయంలో పాపము thanuja చాలా హట్ అయిందనమాట. ఎందుకంటే ఆమె మిగతా వాళ్ళ దగ్గర హెల్ప్ తీసుకోవడానికి కూడా సిద్ధంగా లేదు. ఆ సమయంలో కొంచెం ఫెయిర్గా ఆడినా ఆ సమయంలో మిగతా వాళ్ళు హెల్ప్ ఇస్తున్నా సరే తీసుకోకుండా చేసినటువంటిది మనకి కొంచెం ఆమె యొక్క ఆ మూమెంట్లో అది కరెక్ట్ కాదనిపించింది. చివరాఖరికి Immanuel రాథోడ్ ఇద్దరిలో గెలుపు ఎవరికి ఇవ్వాలి అనేటువంటి దాని గురించి డిస్కషన్ జరిగినప్పుడు sanjana ఏమో Immanuelకి ఇవ్వమని, flora Immanuelకి ఇవ్వమని, మిగతా వాళ్ళు priya కానీ దాని తర్వాత మిగతా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే sumansetti వీళ్ళందరూ కూడా ఈమెకి ఇతను రాథోడికి ఇవ్వమని. చివరాఖరికి అక్కడ కూడా వాగ్వాదం జరిగింది. ఎవరి మాట వినకుండా rithu తప్పనిసరిగా ఎవరిని ఈమెని రాథోడికి ఇవ్వాల్సిందే ఇవ్వాల్సిందే అని వీళ్ళందరిని బెదిరించేంత పని చేసిందనమాట. ఈ చివరాఖరికి అందరితో ఆమె యొక్క మాటకు తలొగ్గినట్టే అయినట్లే అనమాట. యాక్చువల్గా అక్కడ రాథోడికి విన్ అవ్వాల్సినటువంటి అర్హతే లేదనమాట. ఎందుకంటే అసలు గేమ్ మొత్తాన్ని స్పాయిల్ చేసింది అక్కడ రాథోడు. ఎందుకు అక్కడ అతను సైలెంట్గా ఉన్నాడు? అతను సైలెంట్గా ఉండకుండా ఉంటే ఎవరి గేమ్ వాళ్ళు ఒక స్పోర్టీగా ఉండేదన్నమాట. కానీ అసలు రాథోడు గెలవాల్సినటువంటి అర్హత లేదు. చివరాఖరికి Immanuelకి గెలుచుంటే బాగుండేది, కొంచెమన్నా బాగుండేది. ఏదేమైనా సరే ఓవరాల్ గేమ్ మొత్తం అన్ఫేర్ అనిపించింది. దీని ద్వారాగా మరి rithu యొక్క ఓవరాల్గా గేమ్ మొత్తం అయిపోయిన తర్వాత rithu యొక్క ఫుల్ ఆమె యొక్క రాక్షసత్వం బయటపడ్డట్టుగా అయిందనమాట. చివరి ఆఖరికి 100% నెక్స్ట్ వీక్ వచ్చేటువంటి ఎలిమినేషన్స్లో ఆమె 100% ఉంటుంది. తప్పనిసరిగా నామినేటెడ్ లిస్ట్లో ముందు ఉండిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం keep watching our Jaswikas creative channel. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you and all.